Hello all, welcome to our channel Hamono's World. Previous వీడియోలో మేము హుబ్లీ నుండి అరుణాచలం ఎలా రీచ్ అయ్యామో డీటెయిల్గా ఉంటుంది. ఇంకా ఎవరైనా ఆ వీడియో చూడకపోతే మా ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మేము ఇప్పుడైతే అరుణాచలంలో ఉన్నాం. దీన్నే Tiruvannamalai అని కూడా అంటారు. ఈ వీడియోలో అరుణాచలంలో మేము ఎక్కడ స్టే చేసాం, మా గిరి ప్రదక్షిణ ఎలా కంప్లీట్ చేసాం, మా దర్శనం ఎలా జరిగిందో ఫుల్ డీటెయిల్గా వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. యాక్చువల్గా మేము అరుణాచలం రీచ్ అయ్యేసరికి ఈవినింగ్ అయింది. ముందుగా రూమ్ కోసం చాలా సెర్చ్ చేసాం. కాస్ట్ పరంగా ఎక్కువగానే చెప్పారు, అరౌండ్ 1500 to 1600. అప్పుడు లక్కీగా ఈ సేవా మఠం అయితే కనిపించింది. ఈ సేవా మఠం ఎగ్జాక్ట్గా రాజగోపురానికి ఎదురు లైన్లోనే ఉంటుంది. ఎగ్జాక్ట్ ల్యాండ్ మార్క్ అయితే శ్రీ రమణ హాస్పిటల్ ఆపోజిట్లోనే ఉంటుంది. రూమ్ అయితే బాగానే ఉంది. రూమ్లో 4 మెంబర్స్ వరకు స్టే చేయవచ్చు. ఒక bed and extra mat, pillows కూడా ఇచ్చారు. అటాచ్డ్ వాష్రూమ్, అలాగే గ్రీజర్ ఫెసిలిటీ కూడా ఉంది. రూమ్ అయితే బాగానే మెయింటైన్ చేస్తున్నారు. రూమ్ కాస్ట్ మరియు ఈ సేవా మఠం కోసం క్లియర్గా వీడియోలో ఫర్దర్గా మాట్లాడుకుందాం. ఇప్పుడు మేమైతే ఫ్రెష్ అయిపోయి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాం. అరుణాచలంకి చాలామంది రావాలి అనుకుంటారు. బట్ అనుకున్న అందరికీ ఆ శివయ్య దర్శనం అయితే దొరకదు. ఆయన పిలిపించుకుంటేనే మనకు ఆయన దర్శనం కలుగుతుంది. మాకు కూడా అంతే, 2 టైమ్స్ అనుకున్నాం, బట్ అవ్వలే. ఇప్పుడు మాత్రం అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసాం. మేమైతే మాత్రం అస్సలు నమ్మలేకపోతున్నాం. అరుణాచలంలో శివుడు ఎంత ఫేమస్, గిరి ప్రదక్షిణ కూడా అంతే ఫేమస్. ఈ అరుణాచలేశ్వరుడు పంచభూత లింగాల్లో ఒకటి. ప్రధాన ఆలయంలో ఉన్న శివుడు మనకి అగ్నిలింగంగా దర్శనమిస్తారు. సరే, ఇంకా గిరి ప్రదక్షిణ కోసం చెప్తా. ఈ గిరి ప్రదక్షిణకి చాలా విశిష్టత ఉంది. గిరి ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి. ఖచ్చితంగా అష్టలింగాలను దర్శనం చేసుకోవాలి. అవి కాకుండా సూర్యలింగం, చంద్రలింగం కూడా ఉంటాయి. అవి అన్నీ దర్శనం చేసుకుంటేనే గిరి ప్రదక్షిణ ఫలితం అయితే దక్కుతుందంట. గిరి ప్రదక్షిణ అయితే కాలికి చెప్పులు లేకుండా చేయాలి. రాజగోపురం 66 మీటర్ల ఎత్తు, 11 అంతస్తులు ఉంటుంది. దీని పక్కనే అరుణాచలగిరి ఉంటుంది. దీని చుట్టూనే ఇప్పుడు మనం గిరి ప్రదక్షిణ చేయాలి. అరుణాచల గిరిపైన జ్యోతి కనిపిస్తుందిగా, మేమైతే లక్కీగా ఫీల్ అవుతున్నాం. కార్తీక మాసంలో అరుణాచలం వచ్చాం. కార్తీక పౌర్ణమి రోజు ఆ జ్యోతి వెలిగించి తర్వాత 10 రోజులైతే డైలీ ఆ జ్యోతిని వెలిగిస్తారంట. మాకు ఆ జ్యోతి దర్శనం కలగడం చాలా అదృష్టంగా భావించాం.
గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందు రాజగోపురం దగ్గర దీపం వెలిగించి ఆ అరుణాచలేశ్వరుడికి నమస్కరించుకొని గిరి ప్రదక్షిణలో ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తి చేయాలని ప్రార్థించుకోవాలి. గిరి ప్రదక్షిణ అయితే ఈ రాజగోపురం దగ్గర స్టార్ట్ చేసి మళ్ళీ రాజగోపురం దగ్గరికి వచ్చాకనే గిరి ప్రదక్షిణ కంప్లీట్ అవుద్ది. గిరి ప్రదక్షిణ లెఫ్ట్ సైడ్ నుంచి అయితే స్టార్ట్ చేయాలి. గిరి ప్రదక్షిణ ఎర్లీ మార్నింగ్ మరియు ఈవినింగ్ స్టార్ట్ చేస్తే మంచిది. ఎందుకంటే డే టైంలో ఎండ ఎక్కువగా ఉంటుంది, గిరి ప్రదక్షిణ చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. మేము రైట్ సైడ్లో క్షేత్రపాలకుడైన భూతనారాయణుని టెంపుల్ని దర్శనం చేసుకున్నాం. అష్టలింగాలలో మొదటి లింగమైన ఇంద్రలింగం దగ్గరికైతే వచ్చాం. ఈ ఇంద్రలింగాన్ని ఇంద్రుడు ప్రతిష్ఠించాడంట. ఇది అరుణాచల టెంపుల్కి దగ్గరలోనే ఉంటుంది మరియు అరుణాచల గిరికి తూర్పు దిశలో ఉంటుంది. ఈ ఇంద్రలింగాన్ని దర్శించడం ద్వారా దీర్ఘ ఆయుష్ మరియు శ్రేయస్సుతో జీవించవచ్చు అని భక్తుల నమ్మకం. గిరి ప్రదక్షిణ ఈవినింగ్ కన్నా నైట్ 8 తర్వాత స్టార్ట్ చేస్తే మంచిది. ఎందుకంటే చూస్తున్నారుగా ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఈ వెహికల్స్ వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. అలానే గిరి ప్రదక్షిణ యొక్క రూట్ మ్యాప్స్ ఉంటాయి, దాన్ని ఫాలో అవుతూ కంప్లీట్ చేసుకోవచ్చు. ఇంద్రలింగం దర్శనం తర్వాత వెళుతూ ఉంటే ఈ వినాయకుడి గుడి అయితే మాకు కనిపించింది. ఈ వినాయకుని దర్శనం కూడా చేసేసుకున్నాం. లింగాలలో రెండవ లింగమైన అగ్నిలింగం దగ్గరికి వచ్చాం. ఈ లింగం మెయిన్ రోడ్డుకి రైట్ సైడ్ ఉంటుంది. దీనికి కొంచెం లోపలికి వెళ్ళాలి. ఈ గిరి ప్రదక్షిణ కాలినడకన చేయలేని వాళ్ళు ఆటో సర్వీస్ కూడా ఉంటాయి. అష్టలింగాలను ఆటోలో వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఆటోకి అయితే 500 ఛార్జ్ చేస్తారు.
ఈ అగ్నిలింగం అరుణాచలగిరికి ఆగ్నేయ దిశలో ఉంటుంది. ఈ లింగంకి ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే, అన్ని లింగాలు గిరికి ఎడమవైపు ఉంటే ఈ అగ్నిలింగం ఒక్కటే కుడివైపు ఉంటుంది. ఈ లింగాన్ని అగ్నిదేవుడు ప్రతిష్ఠించాడంట. ఈ అగ్నిలింగాన్ని దర్శించుకోవడం ద్వారా రోగాలకు విముక్తి మరియు ధైర్యం కలుగుతుంది అంటారు. ఈ కనిపిస్తున్న టెంపుల్ కాళీమాత టెంపుల్ అంట. ఈ టెంపుల్ దగ్గర హిజ్రాలు నిమ్మకాయలతో దిష్టి తీస్తారంట. దిష్టి తీసాక ఎవరికైతే దిష్టి తీస్తారో వాళ్ళతోనే నిమ్మకాయ తొక్కిపిస్తారంట. అలా దిష్టి తీస్తే దీర్ఘకాలిక సమస్యలు దిష్టి ఉంటే పోతాయి అని నమ్ముతారంట. నెక్స్ట్ మనకి రమణ మహర్షి ఆశ్రమం కూడా కనిపిస్తుంది. రమణ మహర్షి ఆశ్రమం నుంచి కూడా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయవచ్చంట. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎక్కడి నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తే మళ్ళీ అక్కడే ఎండ్ చేయాలి. నెక్స్ట్ అరుముగం స్వామి టెంపుల్ని దర్శించుకున్నాం. మనకి ఎవ్రీ 1-2 కిలోమీటర్స్కి పబ్లిక్ టాయిలెట్స్ అయితే అందుబాటులో ఉంటాయి. నెక్స్ట్ మూడవ లింగమైన యమలింగంకి చేరుకున్నాం. ఈ లింగాన్ని సాక్షాత్తు యముడు ప్రతిష్ఠించాడంట. ఈ లింగాన్ని దర్శించడం ద్వారా దీర్ఘాయుష్షు లభిస్తుంది. అంతేకాకుండా ఆర్థిక ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయంట. అలా మా గిరి ప్రదక్షిణ కొనసాగుతుండగా మధ్యలో ఈ జింకలు కనిపించాయి. చాలా ఎక్కువగానే ఉన్నాయి. వాటికి ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాం. మీలో ఎవరికైనా గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు జింకలు కనిపిస్తే కామెంట్ చేయండి. మాకైతే ఇదంతా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే అరుణాచలంకి రావాలని 2 టైమ్స్ అనుకుని ఆగిపోయాం. సో ఈసారి మేము హుబ్లీ నుంచి అన్ప్లాన్డ్గా ఈ అరుణాచలం రావడం ఒక మ్యాజిక్లా అనిపించింది. గిరి ప్రదక్షిణ చేస్తున్నంతసేపు చాలా ఆనందంగా ఉంది. మనసుకైతే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. నిజం చెప్పాలంటే నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి. ఓం అరుణాచలేశ్వరాయ.
ఈ గిరి ప్రదక్షిణలో నాలుగవ లింగమైన నైరుతి లింగానికి వచ్చాం. ఇక్కడికి ఆల్మోస్ట్ 5.5 కిలోమీటర్స్ అయితే కంప్లీట్ చేసాం. ఈ లింగం అరుణాచలగిరికి నైరుతి దిశలో ఉంటుంది. ఈ లింగాన్ని నైరుతి ప్రతిష్ఠించారు. ఈ లింగాన్ని దర్శించడం ద్వారా చెడు ప్రభావాల నుంచి విముక్తి పొందవచ్చు అంట. ఇక్కడ నుంచి అరుణాచలగిరి మొత్తం కనిపిస్తుంది. ఈ రూట్లో మనకి ఫుడ్కి ఎక్కడా ఇబ్బంది ఉండదు. ఫుడ్ ఆప్షన్స్ అయితే చాలానే ఉన్నాయి. ఆ తర్వాత ముందుగా మనం చెప్పుకున్నట్లు అష్టలింగాలు కాకుండా ఇంకో 2 లింగాలు ఉంటాయి అని చెప్పుకున్నాముగా. అందులో ఒకటైన సూర్యలింగాన్ని అయితే ఇప్పుడు దర్శించుకున్నాం. ఈ సూర్యలింగాన్ని సాక్షాత్తు ఆ సూర్య భగవానుడు ప్రతిష్ఠించాడు. కాకపోతే టైం లేట్ అవ్వటం చేత టెంపుల్స్ అయితే క్లోజ్ చేశారు. మేము బయట నుంచే దర్శనం చేసుకున్నాం. దాదాపు 8 కిలోమీటర్లు నడిచిన తర్వాత ఐదవ లింగమైన వరుణలింగం దర్శించుకున్నాం. ఈ లింగాన్ని వరుణదేవుడు ప్రతిష్ఠించాడంట. ఈ లింగాన్ని దర్శించుకోవడం వలన ఆరోగ్యపరమైన ఇబ్బందులు తొలగిపోతాయని నమ్మకం. నెక్స్ట్ ఆరవ లింగమైన వాయులింగం దగ్గరికి వచ్చాం. ఈ లింగం అరుణాచలగిరికి వాయవ్య దిశలో ఉంటుంది. ఈ లింగాన్ని వాయుదేవుడు ప్రతిష్ఠించాడంట. ఈ లింగాన్ని దర్శించడం ద్వారా శ్వాస సంబంధిత ప్రాబ్లమ్స్ తగ్గుతాయని నమ్మకం. నెక్స్ట్ చంద్రలింగం దర్శనానికి వచ్చాం. ముందుగా చెప్పానుగా, ఈ చంద్రలింగం అష్టలింగాల్లోకైతే రాదు. ఈ లింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించాడు.
ఏడవ లింగమైన కుబేరలింగం దర్శనానికి వచ్చాం. ఈ లింగాన్ని కుబేరుడు ప్రతిష్ఠించాడు. ఈ లింగం గిరికి ఉత్తరం వైపు ఉంటుంది. ఈ లింగాన్ని దర్శించటం వలన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని నమ్మకం. ఇక్కడితో మా గిరి ప్రదక్షిణ 10 కిలోమీటర్లు అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఇక్కడైతే కొంతసేపు కూర్చొని మళ్ళీ గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాం. ఈ అరుణాచల గిరి ప్రదక్షిణలో చాలా ముఖ్యమైనది మోక్ష మార్గం. ఈ మోక్ష మార్గంలో ఎంత లావుగా ఉన్నవారైనా ఆ శివనామస్మరణ చేసుకుంటూ ఈజీగా బయటికి వచ్చేస్తారు. ఈ మోక్ష మార్గం ద్వారా రావటం వలన మనకి మోక్షం కలుగుతుందని నమ్మకం. ఇంకా లాస్ట్ 8వ లింగానికి చేరుకున్నాం. ఈ లింగాన్ని ఈశాన్య లింగం అంటారు. ఈ లింగం అరుణాచలగిరికి ఈశాన్య దిశలో ఉంటుంది. ఈశాన్యుడు ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని దర్శించుకోవడం ద్వారా మనకి మన లైఫ్లో శని ప్రభావం ఉంటే ఆ శని ప్రభావం పోయి ప్రశాంతత దొరుకుతుందని నమ్మకం. ఈ అష్టలింగాలను దర్శనం చేసుకోవడం ద్వారా నాకు అర్థమైంది ఏంటి అంటే, ఈ లింగాలు అన్నింటికీ ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఈ అష్టలింగాలను దర్శించుకోవడం ద్వారా మన లైఫ్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని నాకైతే అర్థమైంది. సో ఫైనల్లీ మా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయింది. గిరి ప్రదక్షిణ అయిపోయిన వెంటనే మేము రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ అయితే దర్శనంకి వచ్చాము. చాలామంది దర్శనం చేసుకున్నాక గిరి ప్రదక్షిణ చేస్తారు, కొంతమంది గిరి ప్రదక్షిణ అయ్యాక దర్శనం చేసుకుంటారు. మేమైతే గిరి ప్రదక్షిణ అయ్యాక దర్శనంకి వచ్చాం. లోపల దర్శనంకి అయితే ఇలా క్యూ లైన్లో వెయిట్ చేయాలి. మేమైతే ఫ్రీ దర్శనంకి వెళ్ళాం. మేము వెళ్ళినప్పుడైతే చాలామంది అయితే భక్తులు ఉన్నారు. చాలాసేపు అయితే లైన్లో వెయిట్ చేసాం. అరుణాచలం అంటే అర్థం ఆ రుణ అంటే పాపములను హరించునది అని అర్థం. అచలము అంటే కొండ అని అర్థం. అరుణాచలం అనగా పాపములను హరించు కొండ అని అర్థం. దీనికే ఇంకొక అర్థం కూడా ఉంది. అరుణ అంటే ఎర్రనిది, చలము అంటే కొండ. ఈ అరుణాచలాన్ని ఎర్రని కొండ అని కూడా అంటారు. అరుణాచల క్షేత్రం శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మింపబడింది అని పురాణాలు తెలుపుతున్నాయి. ఇక్కడ జరుగు పూజ అంతా గౌతమ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశారని అరుణాచల మహాత్యం తెలుపుతుంది. ఈ అరుణాచలం మన దేశంలో అతిపెద్ద ఆలయాల్లో ఒకటి. దీనిని 25 ఎకరాల్లో నిర్మించారు. ఈ ఆలయంలో మొత్తం 8 గోపురాలు ఉంటాయి.
అరుణాచలేశ్వరుని దర్శనం అయ్యాక ఆలయంలో ఇంకా చాలా దేవుళ్ళైతే కొలువై ఉన్నారు. మనం దర్శనం చేసుకోవచ్చు. ముఖ్యంగా వినాయకుణ్ణి, అభిత కుచలాంబ అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాం. ఈ ఆలయంలో మొత్తం 9 గోపురాలు ఉంటాయి. దక్షిణ భారతదేశంలో ఏ దేవాలయాల్లో కూడా ఇంత పెద్ద గోపురాలు ఎక్కడా కనిపించవంట. ఈ దేవాలయంలో తూర్పు గోపురాన్ని శ్రీకృష్ణదేవరాయల వారు కట్టించారు. ఉత్తర గోపురాన్ని అమ్మని అమ్మని నిర్మించారు. దక్షిణ గోపురాన్ని తిరుమంజన గోపురం అంటారు. పడమర వైపు ఉన్న గోపురాన్ని పే గోపురం అంటారు. ఇవే కాకుండా మధ్యలో కిలి గోపురం, బల్లాల గోపురాలు కూడా ఉంటాయి. ప్రధాన ఆలయంలో అరుణాచలేశ్వరుడు అగ్నిలింగంగా కొలువై ఉన్నారు. ఇక్కడ శివుడు అగ్ని రూపంలో దర్శనమివ్వరు, రాతి రూపంలోనే దర్శనం ఇస్తారు. ఆలయం బయట అంతా చల్లగా ఉన్నా గర్భాలయంలో మాత్రం చాలా వేడిగా ఉంటుంది. అలా దర్శనం పూర్తి చేసుకొని రూముకి వెళ్ళి రెస్ట్ తీసుకొని లంచ్ చేయటానికి ఆంధ్ర మెస్కి వచ్చాం. ఈ ఆంధ్ర మెస్ ఎక్కడుందంటే రాజగోపురం నుంచి ఎగ్జాక్ట్ ఆపోజిట్ రోడ్లోకి వచ్చి ఫస్ట్ లెఫ్ట్ తీసుకొని లోపలికి వెళ్తే ఆంధ్ర మెస్ కనిపిస్తుంది. ఇన్ కేస్ అడ్రస్ తెలియకపోతే గూగుల్ మ్యాప్స్లో కూడా ఉంటుంది, లేకపోతే అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. ఈ ఆంధ్ర మెస్ కేవలం మార్నింగ్ 11 to afternoon 3:30 వరకు ఉంటుంది. దాన్ని బట్టి మీరు మీ లంచ్ని అయితే ప్లాన్ చేసుకోండి. ఫుడ్ విషయానికి వస్తే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ప్లేట్ 100 రూపీస్ తీసుకుంటారు. ముఖ్యంగా కర్రీస్, పచ్చళ్ళు మన గుంటూరు, విజయవాడ సైడ్లా ఉంటాయి. జనరల్గా వేరే స్టేట్కి వెళ్ళినప్పుడు మన ఫుడ్ని అయితే మిస్ అవుతాం, బట్ ఇలా మన స్టేట్ ఫుడ్ దొరికితే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. సో మా లంచ్ అయితే ఫినిష్ అయింది.
మీకు వీడియో స్టార్టింగ్లో సేవామఠం కోసం చెప్తా అన్నానుగా. ముఖ్యంగా ఈ సేవామఠం బుకింగ్ విషయానికి వస్తే ఆన్లైన్ బుకింగ్స్ అయితే లేవు. మనం డైరెక్ట్గా వెళ్ళినప్పుడు రూమ్ అవైలబుల్గా ఉంటేనే ఇస్తారు. రూమ్ కాస్ట్ విషయానికి వస్తే ఇక్కడ చూపిస్తున్నట్లు ఏసీ రూమ్కి అయితే 1200, నాన్ ఏసీ రూమ్కి 800, కామన్ బాత్రూమ్ 2 మెంబర్స్కి అయితే మాత్రం 500. ఈ సేవామఠం చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉన్నారు. డ్రింకింగ్ వాటర్ కూడా అందుబాటులో ఉంటుంది. ఈ సేవామఠంలో లాకర్స్ అండ్ వాష్రూమ్స్ ఉన్నాయి, కానీ అవి పౌర్ణమి రోజుల్లో మరియు కొన్ని ప్రత్యేకమైన రోజుల్లోనే అవైలబుల్గా ఉంటాయి. మేము రూమ్ వెకేట్ చేసేసి డిన్నర్కి కన్నా రెస్టారెంట్కి వెళ్ళాం. ఇది సేవామఠం బ్యాక్ సైడ్ రోడ్లోనే ఉంటుంది. ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. డిన్నర్ అవగానే మేము తిరువన్నమలై రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాం. ఇక్కడ నుంచి మా ట్రైన్ అయితే నైట్ 11కి హైదరాబాద్కి ఉంది. ఇలా మా అరుణాచలం ప్రయాణం ముగిసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేసి అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. Bye.